బాబు షూరిటీ మోసం గ్యారంటీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజశేఖర్ రెడ్డికి పూలమాల సమర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడు పంచాయతీలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గూడూరు M L C Meriga Murali, Vakadu society chairman Kodavaluru Damodar Reddy, Vakadu Z P T C Routhu Ramakrishna, అట్లాగే వాకాడు సర్పంచ్, వాకాడు మండల అధ్యక్షురాలు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గూడూరు మేరిగ మురళి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అన్ని మోసాలు చేస్తున్నదని, కుట్ర రాజకీయాలు చేస్తున్నదని, ఇచ్చిన హామీలు ఒకసారిగా నెరవేరలేదని, అమ్మ ఒడిని తల్లికి వందనం చేశారని, ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఇంతకు ముందు అయితే తల్లి ఖాతాలో పడేది, ఇప్పుడైతే కాలేజీలో పడుతున్నదని, ఆ కాలేజీ యాజమాన్యం కొంతమంది అకౌంట్ పడుతుందని, కొంతమంది అకౌంట్ పడలేదని మాట్లాడారు. కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడని, ఏనాడు కూడా ఒంటరిగా పోటీ చేసి గెలవలేదని, ఏదో ఒక పార్టీతో పొత్తు కలుపుకొని గెలిచాడని మాట్లాడారు. అట్లాగే మండలంలోని వివో వాళ్ళకి ఫీల్డ్ ఆఫీసర్ని సొసైటీ ఉద్యోగాలని తీసేశారని మాట్లాడారు. అలాగే ఈరోజు యాభై యాభై సెంట్ల భూమి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వంద సెంట్ల భూమి అవుతుందని మాట్లాడారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నదని మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి Rajasekhar Reddy one nought eight one nought four ambulance రూపకర్తని కొనియాడారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అమలు చేయలేదని, పదమూడు అయినా కూడా అమలు చేయలేదని కొనియాడారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నాడు, ఇవ్వలేదని, తల్లికి వందనం అని సక్రమంగా వర్తింపలేదని, ఫ్రీ బస్సు కార్యక్రమం కూడా నిర్వహించలేదని, పింఛన్ను కూడా జగనే పెంచాడని, తాను కూడా ఒక్కసారిగా నాలుగు వేలు చేశాడని మాట్లాడారు.
ఒక దగ్గర రావడం అనేది చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్సీ గారు.
సంవత్సరాల వరకు ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి పెన్షన్ అందించారు, చనిపోయినాకే ఆసరా అందించారు, కాలనీ ఇల్లు సప్లై చేయించారు. నెక్స్ట్ వచ్చి చనిపోయిన తర్వాత కూడా ఎత్తుబడి ఖర్చుల కింద అప్పటికప్పటికే పదివేలు అందించడం జరిగింది. నెక్స్ట్ మిగతా అమౌంట్ వచ్చి వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. ఇలాగ ఎన్నో పథకాలు అందించారు కాబట్టి అది మనకి అందింది కూడా. కాబట్టి ఎవరికి ఒక్క ఇంటికి కూడా ఒక పథకం కూడా అంది అందకుండా అయితే ఎవరికి లేదండి. కాబట్టి మళ్ళీ మనం అలాగా ముందుకు సాగిపోవాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ నాకు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you.
మాజీ జడ్పీటీసీ ఎంపీపీ రమణమ్మ గారు, మరి కోటేశ్వర రెడ్డి గారు, లోకేష్ రెడ్డి గారు, సోదర సమానులు రామకృష్ణ గారు, మరి అదే రకంగా మధురెడ్డి గారు, మరి సుధాకర్ నాయుడు గారు, మరి విజయరత్నం గారు, అందరికి కూడా సభాముఖంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అక్షర సత్యం భక్తవత్సల రెడ్డి గారు ఎంతో మరి బాధతో కార్యకర్తలు జరిగినటువంటి అన్యాయాన్ని తట్టుకోలేకుండా మరి ఎంతో మాట్లాడాలన్నప్పుడు కూడా సమయాభావంతో కొద్దిగానే మాట్లాడారు. ఇది ఒక్క మాటలో.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బాబు సురటి మోసం గ్యారంటీ అని ఈరోజు మాట్లాడుకోవడం కాదు, మన ఆంధ్ర రాష్ట్ర కర్మ అతన్ని ఇరవై సంవత్సరాల నుంచి భరిస్తూ వచ్చి నాలుగోసారి ముఖ్యమంత్రి అంట. నాలుగోసారి ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఏ ఒక్కరికి తెలియదు. రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఎవరికీ తెలియదు. మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చేశాడో ఎవరికీ తెలియదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసు, ఖచ్చితంగా ఇతను వస్తే మోసం చేస్తాడు, పేద ప్రజల్ని కడుపులు కొడతాడు, పచ్చి అబద్ధాలతో జిత్తుల మారి వేషాలతో సీట్లో కూర్చుంటాడు. కూర్చున్నప్పటి నుంచి పేదవాడి గురించి పూర్తిగా మర్చిపోతాడని మాత్రం మనందరికీ తెలుసు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు అన్న వెంటనే ఉచిత విద్యుత్తు, Aarogyasri, fee reimbursement, one nought eight, one nought four మహానుభావుడు అని చెప్పేసి దండం పెట్టుకొని ఆటోమేటిక్గా మా అమ్మ ఆరోగ్యం కాపాడుకొని మా అమ్మని బతికించుకున్నాం, నా బిడ్డను బతికించుకున్నాం, నా బిడ్డను చదివించుకున్నాం. రైతులు రుణమాఫీ అన్నాడు. నేను ఒకరోజు విచిత్ర వాస్తవం చెప్తున్నాను మీకు, దీంట్లో మాత్రం ఒక అక్షరం కూడా అబద్ధం లేదు. వాకాడులో పోతా ఉన్నా నేను, ఆ గురుకుల పాఠశాల దాటిన వెంట ఎండాకాలం ఆ పక్కన పొలంలోకి వెళ్ళా, ఆ నీళ్లు మొహం కడుక్కొని అక్కడ నించుకున్నా. ఏం తాత ఈసారి ఓటు ఎవరికి వేస్తావు అన్న. రాజశేఖర రెడ్డి గారు రెండో ఎలక్షన్, అయ్యా నా పట్టా పాస్ పుస్తకాలు నా ముఖాన్ని సిరిగొట్టాడయ్యా, నాకు బ్యాంకులో లక్ష రూపాయలు అప్పుంటే నా ముఖాన్ని ఇసిరిగొట్టాడు, ఆ మహానుభావుడికి కాకుండా ఇంకెవరికి ఓటేస్తానయ్యా అన్నాడు. ఈ విధంగా రైతుల గుండెల్లో కావచ్చు, విద్యార్థుల గుండెల్లో కావచ్చు, మహిళల గుండెల్లో కావచ్చు, ఒక ఆరోగ్యం చెడిపోయి చతికిలబడిన కుటుంబాల్లో కావచ్చు, దేవుడై నిలబడ్డాడు రాజశేఖర రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన కొడుకు వయసుతో సమానుడు, ఆయన కొడుకులు అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పేదవాడిని గుండెల్లో పెట్టుకున్నాడు. మన సర్పంచ్ గారు చెప్పినట్టు గర్భిణీ స్త్రీల కాడి నుంచి, చిన్న బిడ్డల కాడి నుంచి, రైతుల కాడి నుంచి, ఆటో తోలే వాళ్ళ కాడి నుంచి, చేనేత కార్మికుల కాడి నుంచి, విద్యార్థుల నుంచి ప్రతి ఒక్క పేదోడికి నేను ఏ విధంగా సాయపడగలను, వాళ్ళ కన్నీళ్ళు ఎలా తుడవగలను, ఈ పేదోడి కష్టాల్లో వేడి నీళ్ళకి చల్లనీళ్ళు ఎలా కాగలను అని ఆలోచించి కరోనా వచ్చి రెండు సంవత్సరాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతలాకుతలమైనప్పటికీ ఆయన మాట చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో పేదవాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ప్రతి పథకాన్ని తీర్చే పేదవాడి చెంతకు చేర్చాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ న్యాయం చేశాడో చేయలేదో నాకు తెలియదు, కానీ తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకు మాత్రం ఖచ్చితంగా న్యాయం చేశాడు. ఎందువల్లంటే మనం ఉన్నాం, మండలంలో భక్తవత్సల రెడ్డి గారు ఉన్నారు, రామ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, నియోజకవర్గ స్థాయిలో మురళన్న ఉన్నారు, అప్పుడున్న ఎమ్మెల్యే ఉన్నారు. వాళ్ళ కాడకు పోదాము, చేస్తారులే, మనం కంప్లైంట్ చేస్తే ఎలా అని మనం కాంప్రమైజ్ అయి ఉన్నాం. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు స్పందన అని ఒక కార్యక్రమాన్ని పెట్టాడు. ఆ కార్యక్రమం ద్వారా తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు చిన్న సమస్య వచ్చినా పోయి కంప్లైంట్ చేసేవాళ్ళు. వాళ్ళకే ప్రతి పథకము, ప్రతి సమస్య ముందు సాల్వ్ అయ్యేది. వాస్తవానికి ఇది నవ్వుకుంటూ చెప్పాలో బాధపడతా చెప్పాలో తెలియదు, కానీ ఆ ప్రభుత్వంలో నిజమైన కార్యకర్తలు, నాయకతలు నాయకులు మాత్రం అన్యాయంగా నష్టపోయారు. మనం నష్టపోయింది మనమే, లాభ పొందింది వాళ్లే. కానీ ఈవీఎంల మాయో తెలియదు, లేదు చంద్రబాబు నాయుడు గారు వేసిన మాయవలో తెలియదు, మనం అన్యాయంగా పదకొండు సీట్లకి ఆగిపోవడం, వాళ్ళకి అధికారం రావడం. ఓకే, మంచిదే వచ్చింది, చాలా సంతోషం. మేము ఓటమిని కూడా చాలా గర్వంగా తీసుకున్నాము, మేము రన్ అవుతున్నాం. కానీ అయ్యా సీట్లో కూర్చున్నాక ఆ ముఖ్యమంత్రి ఏం చేశాడు? ఏ ఒక్క పథకాన్నైనా అమలుపరిచాడా? మొదటి సంవత్సరం రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది.
మనందరి ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు ఈ రాష్ట్రంలో రాష్ట్రం యావత్తు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం బాబు సురటి మోసం గ్యారంటీ.
ఈ కార్యక్రమం ప్రతి మండల కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈనాడు జరుపుకున్నటువంటి క్రమంలో ఈనాడు వాకాడు మండలంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు మేరిగ మురళి గారు, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదర నాయకులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ మీ అందరికీ పలుకుతున్నాం స్వాగతం, సుస్వాగతం, వందనం, అభివందనం. చాలా సంతోషం. ఈరోజు వాకాడు మండలంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత దాదాపు నాలుగు ఇరవై ఐదు శాతం నాలుగవ భాగం పరిపాలన అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా వాకాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ముఖ్యంగా మహిళా మిత్రులందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఈనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమం మోసం గ్యారంటీ. చంద్రబాబు నాయుడు గారు దానికి షూరిటీ ఇస్తాడు. ఇది ఎందుకు చెప్తున్నామో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని చెప్పి అడుగుతూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి, రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత జరిగినటువంటి సాధారణ ఎన్నికలు రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అనేక వాగ్దానాలు ఇచ్చాడు. మనందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి రుణమాఫీ, ఒక్క పైసా బ్యాంకుల్లో బాకీలు కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పాడు. రెండవ ప్రధానమైనటువంటి హామీ, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొదుపు సంఘాలు వాళ్ళు పది రూపాయలు ఇరవై రూపాయలు కూడబెట్టుకుని లోన్లు తీసుకుని తన జీవన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచేదానికి బ్యాంకులకు పోయి లోన్ తీసుకుంటారు. ఆ లోన్ వాళ్ళకి డబ్బులు వచ్చిన తర్వాత చెల్లించి వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు బ్యాంకుల్లో తీసుకున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో చెప్పాడు, మీరెవరు బ్యాంకుల్లో అప్పులు కట్టాల్సినటువంటి అవసరం లేదు, మీరు కట్టాల్సినటువంటి అప్పులు మొత్తం నేను చెల్లించి పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తానని చెప్పాడు. మూడవ ప్రధానమైనటువంటి హామీ, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగం తమకున్నటువంటి పది సవర్లో ఇరవై సవర్లో బంగారాన్ని కుదవపెట్టి తన బిడ్డ చదువుకో, వ్యవసాయానికో, ఎవరైనా ఇంట్లో బాగలేకపోతే బ్యాంకులో తాకట్టు పెట్టడం, మనకు పంట చేతికొచ్చిన తర్వాత ఆ డబ్బులను తిరిగి చెల్లించేటువంటి ఆనవాయితీ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద మహిళలు వాళ్లకు ఉన్నటువంటి ఒక సవర బంగారాన్నో రెండు సవర్లను ఇదే విధంగా వాళ్ళ బిడ్డ చదువుకో ఆరోగ్యానికో ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి. ఈయన హామీ ఇచ్చాడు, మీరెవరు బంగారం తేవాల్సినటువంటి అవసరం లేదు, మీరు బ్యాంకుకు కూడా పోవాల్సినటువంటి అవసరం లేదు, మొత్తం బంగారాన్ని అంతా మీ ఇంటికి చేరుస్తానని చెప్పాడు.
అదేవిధంగా ఇంకొక ప్రధానమైనటువంటి హామీ, బాబు వస్తే జాబ్ వస్తుంది, జాబ్ ఇవ్వలేకపోతే మీ ఇంటిలో చదువుకున్నటువంటి ప్రతి బిడ్డకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇటువంటి బూటకపు వాగ్దానాలు అనేకం చెప్పి రెండు వేల పద్నాలుగులో అధికారం లేక వచ్చాడు. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, తెలుగుదేశం పార్టీని, ఈ హామీల్లో ఏ ఒక్క హామీనైనా అమలు చేశాడా ఆలోచించమని చెప్పి అడుగుతూ ఉన్నా. ఆ విధంగా రాష్ట్ర ప్రజానీకాన్ని ఎన్నికల్లో అనేక వాగ్దానాలు ఇచ్చి తద్వారా ఓట్లు వేయించుకొని అధికారం లేక వచ్చిన తర్వాత
ఏర్పాటు చేసి గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా ఇండ్లకే చేర్చారు. ఎవరు ఏ పథకం వచ్చినా వాలంటీర్ల ద్వారా తెలియజేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా కార్యకర్తలందరికీ మనవి చేస్తున్నాను, అది గుర్తించారు. కొద్దిగా పార్టీ పరంగా అది మిస్ఫైర్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు. కార్యకర్తలు మదన పడ్డారు, కాస్త బాధపడ్డారన్న విషయాన్ని గుర్తించారు. అందుకే ఆయన పదే పదే కార్యకర్తల్ని, నాయకులు కూడా మరి గుర్తించుకుంటున్నారు. రేపు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకున్న తర్వాత ఒకటే మాట చెప్పమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, కార్యకర్తల మాటే జగన్మోహన్ రెడ్డి గారు బాట అనే విధంగా ఉంటుంది పరిపాలన అని చెప్పమన్నారు. ఎందుకంటే లోటుపాట్లు తెలుసుకున్నారు. కార్యకర్త కూడా ముఖ్యం. ఏ రకంగా అయితే కార్యకర్త సంతోషంగా ఉంటాడో ఆ పార్టీ పచ్చగా ఉంటుందని విషయాన్ని గ్రహించను పార్టీ తెలుసుకున్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను అందుకే మీ అందరికీ మనవి చేస్తున్నాను. చాలా మంది బాధపడుతున్నారు. ఒక సంవత్సర కాలం మాత్రమే వాళ్ళకి అవకాశం ఇచ్చాం. ఎందుకంటే ఏం చేస్తారో మేము వచ్చి రాకముందే అడ్డుపడుతున్నారన్న వాతావరణం ఉండకూడదు. కాబట్టి నేను అన్ని మంచి కార్యాలు చెడు కార్యాలకి అటెండ్ అవుతూ వచ్చాం. సంవత్సరం అయిపోయింది, జగన్ అన్న ముందుకెళ్ళమన్నాడు, మేము ముందుకు వస్తున్నాం. సెప్టెంబర్ నెల నుంచి అన్ని విలేజ్లు మేము తిరుగుతాం. మన కార్యకర్తలను ఏకోన్ముఖం చేద్దాం, కార్యోన్ముఖం చేసుకుందాం, మరి ముందుకెళ్దామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గత నెక్స్ట్ ఆరు నెలల్లో ఇదే రకమైన మీటింగ్లు పెట్టుకుంటూ వెళ్తాం. మూడు నెలలకు అవసరమైతే ఆరు నెలలకు మీటింగ్లు పెట్టుకుంటూ పోతూ ముందుగా గ్రామాలకు వెళ్ళడం, మరి అందరితో కలిసి మమేకం అయిపోయేసి వాళ్ళందరి విషయాలు తెలుసుకొని మరి ఏ రకంగా యుద్ధ వాతావరణం సృష్టిస్తున్నారో తెలుగుదేశం తెలుసుకొని ఆ రకంగా ముందుకెళ్తామని మీకు మాటిస్తూ మీకు అందరికీ అందుబాటులో ఉంటాం. అన్ని నాయకుల్ని మనం దగ్గర తీసుకుందాం. మన శక్తి చాలకపోతే మనకు పైన పెద్దల నాయకులు ఉన్నారు, వాళ్ళందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ కార్యకర్తకు చాలా అండగా భవిష్యత్తులో అండగా ఉంటామని మాటిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఒక ముఖ్యమైన రెండు మాటలు మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. ఈ నేల చాలా పవిత్రమైనటువంటి నేల ఇది. నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి గారు స్థాపించినటువంటి విద్యా సంస్థల ద్వారా కొన్ని లక్ష
మధురెడ్డి గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ వెంకటరమణయ్య గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు వెంకటరత్నం నాయుడు గారికి, జనార్దన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మహిళా నాయకులకు, చిట్టమూరు మండల నాయకుడు గూడూరు సోషల్ మీడియా youth wing అధ్యక్షుడు లోకేష్ గారికి, ముందున్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, మీడియాకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఒక మేనిఫెస్టో అంటే విలువేంటో తెలియచేసినటువంటి దేశంలోనే ఒక గొప్ప వ్యక్తి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు ఎన్ని పార్టీలు వచ్చినా, ఎంతమంది నాయకులు వచ్చినా ఒక మేనిఫెస్టో గురించి ఏదో ఎలక్షన్ అప్పుడు కళ్ళబుల్లి మాటలు చెప్తారు. ఎన్నైనా హామీలు ఇచ్చి మనం అధికారంలో రా రావాలనుకుంటారు, వచ్చిన తర్వాత మర్చిపోయే పరిస్థితి. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా ఒక మేనిఫెస్టోను ప్రకటించిన తర్వాత నవరత్నాలు అని చెప్పి ప్రజలకు ఏది అవసరమో అది గుర్తించి పాదయాత్రలో వాటన్నిటినీ క్రోడీకరించి అన్ని వర్గాలకు ఏ పథకాలు ఇస్తే అందరూ సంతోషంగా ఉంటారో గమనించి నవరత్నాలుగా రూపొందించి దాన్ని ఒక మేనిఫెస్టోగా తయారు చేసి ప్రజలకు వాగ్దానం చేసి అఖండ మెజారిటీతో ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.